K BHAKTHI channel వీక్షకులకు శుభోదయం. ఈరోజు తారీఖు పద్నాలుగవ తారీఖు జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం, విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, కృష్ణపక్షం, తిథి తదియ, మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషముల వరకు, వారం శనివారం, నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం రాత్రి పదకొండు గంటల ముప్పై ఒక్క నిమిషము వరకు, వర్జ్యం ఉదయం ఏడు గంటల ఇరవై నిమిషముల నుండి ఎనిమిది గంటల నలభై ఒక్క నిమిషము వరకు, తిరిగి రాత్రి తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నాలుగు నిమిషముల నుండి ఐదు గంటల పదకొండు నిమిషముల వరకు. ఈరోజు పర్వదినం సంకటహర చతుర్థి. శ్రీ సర్వేశ్వరుడైన గంగా పార్వతీ సమేత అనంత భోగేశ్వర స్వామి వారి కృపా కటాక్షములు మీ మీద ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ స్వస్తి.